ఫ్రెండ్స్, కళ్యాణ్ తనూజ విషయంలో ఏం జరిగింది, ఈ ఇమ్యూనిటీ టాస్క్ సంబంధించిన స్కోర్స్ విషయంలో వీళ్ళ వీళ్ళిద్దరి విషయంలో ఏం జరిగింది అనేది కనుక మనం చూసినట్టయితే ఒక చిన్న పాయింట్ అయితే మనం గమనించాలి. నిన్న బిగ్ బాస్ పనిష్మెంట్ ఇస్తాడు కదా, పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత అందరికీ స్కోర్స్ కూడా హాఫ్ అయిపోతాయి అనమాట. హాఫ్ అయిపోయిన టైంలో ఏమైంది, సంజన అండ్ ఈ ఫ్లోరా టీమ్ యాక్చువల్లీ ఫిఫ్త్ పొజిషన్లో ఉన్న వాళ్ళు కాస్త వాళ్ళు ఫస్ట్ సెకండ్ పొజిషన్లోకి వెళ్ళిపోతారు అనమాట. అయితే భరణి వాళ్ళేమో భరణి వాళ్ళు కూడా సెకండ్ పొజిషన్లోనే ఉంటారు. అంటే ఇద్దరు ఒకటే పొజిషన్. ఒకవేళ కనుక ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లం వస్తే టై పెడదామని అనుకుంటాడు బిగ్ బాస్. అయితే అది పక్కన పెట్టేస్తే ఫిఫ్త్ పొజిషన్లోకి శ్రీజ అండ్ సుమన్ వెళ్ళిపోతారు అనమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ పొజిషన్లో ఉన్న డెమాన్ పవన్ రితు ఉంటారు. నెక్స్ట్ ఏమైంది అంటే మనం ప్రోమోలో చూసిన టాస్క్ ఉంది కదా, అది ఆడటం అయితే జరిగింది. అయితే రితుకి నిన్న బిగ్ బాస్ వార్నింగ్ తో కొంచెం బుద్ధి వచ్చింది, కరెక్ట్ గా చేయడం అయితే మొదలు పెట్టింది. సో ఈ గేమ్ లో ఫస్ట్ చాలా బాగా ఆడారు, ప్రతి ఒక్కళ్ళు బాగా ఆడారు. అయితే వీళ్ళకి ఫస్ట్ మామూలుగా ఇలా పట్టుకోవాలి, తర్వాత ఒక్కొక్క వెయిట్ పెంచుకుంటూ వెళ్తారు, ఆఖరికి మూటలు కూడా ఉంటాయి అనమాట. మూటలు కూడా పెట్టే స్టేజ్ వరకు కూడా ఉంటుందన్నమాట. సో ఈ క్రమంలో ఫ్లోరా అండ్ మన సంజన ఇద్దరు బాగా ఆడతారు. కానీ ఫస్ట్ ఓడిపోయింది ఎవరు అంటే సుమన్ అండ్ శ్రీజ. సో వాళ్ళు ఆల్రెడీ ఫిఫ్త్ పొజిషన్ లో ఉన్నారు కాబట్టి ఈ టాస్క్ కూడా వాళ్ళు ఆల్మోస్ట్ పోయారు కాబట్టి వాళ్ళు ఫిఫ్త్ పొజిషన్ లోనే ఉంటారు, వాళ్ళే ఫస్ట్ ఎలిమినేట్ అయిపోతారు. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ టాస్క్ లో రితు అండ్ పవన్ ఇద్దరు గెలుస్తారు అనమాట. మీరు చూసినట్టయితే ఇక్కడ ఆల్మోస్ట్ మూడు కేజీల బరువుని కూడా వాళ్ళిద్దరు చాలా అద్భుతంగా హ్యాండిల్ చేస్తున్నారు. అయితే ఇక్కడ తనూజ అండ్ కళ్యాణ్ విషయంలో ఏం జరిగింది అనేది చూస్తే ఆ అప్పటికి అంటే భరణి అవుట్ అయిపోతారు ఫస్ట్, శ్రీజ అండ్ వాళ్ళు అవుట్ అయిపోతారు, తర్వాత సంజన ఫ్లోరా అవుట్ అయిపోతారు, భరణి దివ్య అవుట్ అయిపోతారు. ఇలాగా అవుట్ అయిపోయిన తర్వాత చివరికి తనుజ కళ్యాణ్ అండ్ రీతు డెమాన్ వీళ్ళు మాత్రమే మిగులుతారు అనమాట. So actually as per previous scores previous scores కనుక చూసినట్టయితే ఫోర్త్ పొజిషన్ లో కళ్యాణ్ తనుజ ఉంటారు. కళ్యాణ్ తనుజ ఉండటం వల్ల ఏంటి, వాళ్ళు కనుక ఈ టాస్క్ గెలిస్తే హండ్రెడ్ పాయింట్స్ రావడంతో వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ పొజిషన్ లోకి వెళ్ళిపోతారు అనమాట. కానీ ఈ టాస్క్ గెలిచింది ఎవరు అంటే డెమాన్ పవన్ అండ్ రితు, వీళ్ళిద్దరు గెలుస్తారు. సో వీళ్ళిద్దరు ఫస్ట్ పొజిషన్ లో ఉన్న వాళ్ళు కాస్త ఇంకో హండ్రెడ్ పాయింట్స్ యాడ్ అయ్యి వీళ్ళు ఫస్ట్ పొజిషన్ లోనే ఉంటారు. కళ్యాణ్ శ్రీజ మాత్రం థర్డ్ పొజిషన్ లోకి వస్తారు అనమాట. ఎందుకనంటే వాళ్ళు లాస్ట్ బట్ వన్ అంటే చివరి వరకు గెలిచిన ఎయిటీ పాయింట్స్ వచ్చినప్పటికీ కూడా భరణి దివ్య కూడా ఉన్నారు కదా, ఫ్లోరా సంజన కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి థర్డ్ పొజిషన్ వచ్చింది. సెకండ్ పొజిషన్ భరణి దివ్య ఉన్నారనమాట. అయితే తర్వాత పెట్టిన టాస్క్స్ లో కనుక చూస్తే భరణి దివ్య ఇంకొక టాస్క్ హండ్రెడ్ పర్సెంట్ గెలిచారు శాండ్ టాస్క్ లో. సో భరణి దివ్య ఈ ఇమ్యూనిటీ పూర్తయ్యే టైంకి ఇంకొక గేమ్ ఉండగా వాళ్ళే ఫస్ట్ గా నిలిచారు. అయితే తనూజ కళ్యాణ్కి ఏమైందంటే ఈ టాస్క్ లో ఈ కళ్యాణ్ గనక ఆ తప్పు చేయకపోయి ఉండుంటే వాళ్ళు ఫస్ట్ పొజిషన్ లోకి వెళ్ళి సెకండ్ పొజిషన్ అంటే ఆ టాస్క్ లో వాళ్ళు గెలిచుండే వాళ్ళు హండ్రెడ్ పాయింట్స్ వచ్చి.
అప్పుడు ఓవరాల్ గా వాళ్ళు సెకండ్ పొజిషన్ లోకి వచ్చి ఉండేవాళ్ళు. అప్పుడు సెకండ్ పొజిషన్ లోకి వస్తే ఏమవుతుంది, వన్ అండ్ టూ మధ్య కాంపిటీషన్ బాగుంటుంది కదా. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ డెమాన్ పవన్ రితు ఫస్ట్ రావడం, వీళ్ళు సెకండ్ రావడంతో వీళ్ళు ఇంకా థర్డ్ పొజిషన్ లోనే ఉన్నారు. వీళ్ళకన్నా ముందు భరణి అండ్ దివ్య ఉన్నారు అనమాట. సో వీళ్ళకి అక్కడ అన్యాయం జరిగింది. వీళ్ళ కనుక ఒక్క ట్వంటీ పాయింట్స్ ఎక్స్ట్రా కనుక ఉండుంటే గేమ్ మొత్తం మారిపోయి ఉండేది అనమాట. ఇప్పుడు ఏమైందంటే భరణి దివ్య టాప్ పొజిషన్ లో ఉన్నారు. ఈవెన్ దో వీళ్ళిద్దరు గెలిచినప్పటికీ tasks Bharani Divya and Demon Pavan Ritu పక్క పక్కనే ఉండడం వల్ల, అంటే వన్ టూ పొజిషన్స్ లో ఉండడం వల్ల ఒక టాస్క్ హండ్రెడ్ పర్సెంట్ గెలిచినా కూడా లెక్కలు మారిపోయాయి, పరిస్థితి మారిపోయింది. సో కళ్యాణ్ చేసిన తప్పు వల్ల పాపం తనుజ యాక్చువల్లీ చాలా కష్టపడి ఆడినట్టు అనిపించింది నాకు తనుజ. ఎందుకంటే తన బరువు అంతా కూడా ఆపింది అంటే అది మామూలు విషయం కాదు, షోల్డర్స్ బాగా పెయిన్ చేసేస్తాయి.